ఇంతకాలం మీరు శవరాజకీయాలు చేసే ఇంత దూరం వచ్చారు జనాలు మీరు చెప్పే మాటలని నమ్మటం ఎప్పుడో మానేశారు ఖచ్చితంగా ఈ హత్య మీద ఈ హత్యకి సంబంధించి మేము కూడా ఖండిస్తున్నాం ఖచ్చితంగా ఎలాంటి వ్యక్తులైనా సరే ఈ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే పట్టుకొని కోర్టుకు తీసుకెళ్లి శిక్షించాలని మేము కోరుకుంటున్నాం అయితే ఇంకొక విషయం ఏంటంటే గంజాయి తో కూడా ఆ ఎవడైతే చంపాడో అని కూడా బయట ఉంది సో ఇలాంటివన్నీ రకరకాల వెర్షన్స్ వస్తున్నాయి సో మీరు అర్జెంటుగా వచ్చి ఆ చనిపోయిన కుర్రవాడికి ఒక పార్టీ నాయకుడుగా మీ సానుభూతి తెలపటం అనేది మీ మాకు ఎటువంటి అబ్జెక్షన్ లేదు మంచిది కూడా తెలుపుతాం కాకపోతే మీరు దాన్ని రాజకీయ రంగు పోలిని ఇంకా గట్టిగా నెల నెల పది కూడా కాకు కాకుండానే ప్రభుత్వం ఏర్పాటు అవ్వకుండానే మీరు రకరకాల విమర్శలు చేసి అక్కడికి వెళ్ళి జగన్ అన్న పథకాలు జగన్ మామ ఇంకా ఎంతకాలం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారు అధికారం ఉన్నప్పుడు నటించారు అధికారం పోయినప్పుడు నటిస్తున్నారు నటన మీద పరిపాలన సాగదు ఈ విషయం ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి మీ వైసీపీ నాయకులు కూడా అర్థమై ఉండాలి ఎంతకాలం ఇంకా నటిస్తారు మీరు ఓపెన్గా ఉండండి రెండు వేల పంతొమ్మిదిలో మీకు అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు ప్రజలు మీకోసం దాన్ని మీరు అత్యంత దారుణంగా దుర్మార్గంగా ఉపయోగించుకొని ప్రజల నెత్తి మీద కాలు పెట్టి తొక్కారు ప్రజల్ని హింసించగలియారు మీరు మీ పరిపాలనలో సామాన్యులు సైతం భయపడ్డాడు సామాన్యులు సైతం భయపడ్డారు ప్రజల కోసం నిలబడిన కొంతమంది నాయకులు కొంతమంది కార్యకర్తలు తప్ప ప్రతి విక్కులు భయపడ్డారు ప్రతి వాళ్ళు భయపడ్డారు మీరు ఇప్పుడు వచ్చేసి ఏదో ఏదో అన్యాయం జరిగిపోయింది డెఫినెట్ గా ఇది తప్పే దీన్ని మేము ఖండిస్తున్నాం కానీ దీన్ని రాజకీయ భూమి ఈ ఈ రాజకీయాలు చేయకండి కూటమి ప్రభుత్వం పరిపాలనా పరంగా ఏదన్నా ఉంటే